బాపట్ల జిల్లా చీరాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీనివాసరావు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల చీరాల పట్టణం బిజిలీపేటలో 75 సంవత్సరాల వృద్ధ మహిళ మిస్సింగ్ కేసులో ఇద్దరిని ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈమెకు ఇంటి ఎదురుగా ఉన్న వారితో భూమికి డబ్బులకు సంబంధించి వివాదాలున్నాయి. వీరు ఆమెను కారులో తీసుకుని వెళ్లి కూల్ డ్రింక్ లో పాయిజన్ ఇచ్చి తాగించి అనంతరం ఆ మెడలో ఉన్న బంగారాన్ని విక్రయించి శవాన్ని తీసుకుని వినుకొండ వద్ద ఉన్న ఒక గ్రామంలో దహనం చేయడం జరిగింది. తర్వాత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేసి నిందితులను సీసీ కెమెరాలు, సాంకేతిక నైపుణ్యత ఆధారంగా అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళ ప్లాన్లో భాగంగా ఆ షాప్లో ఉన్న గదిలో కూర్చోబెట్టి వీళ్ళ ప్లాన్ ప్రకారం ముందుగా తెచ్చుకున్నటువంటి పాయిజన్ సబ్స్టాన్స్ని ఆ కూల్ డ్రింక్లో కలిపి ఆమెకు తాగించడం జరిగింది. కొద్దిసేపటికి ఆమె స్పృహ కోల్పోయి మరణించడం జరిగింది. వెంటనే ఈ కుమార్ తేజ ఆమె మెడలో ఉన్న గోల్డ్ చైన్ తీసుకుని వాళ్ళని అక్కడే గదిలో ఉంచి తాళం పెట్టి ఒక మార్వాడి షాప్కి వెళ్ళి దాన్ని వెంటనే 1,70,000 రూపాయలకు అమ్ముకుంటాం. తిరిగి మళ్ళీ వస్తూ కారులో పెట్రోల్ కొట్టించుకుని వాళ్ళ షాప్లోకి వెళ్ళి ఎవరో చూడకుండా ఈ విజయలక్ష్మి గారి శవాన్ని కారులో వేసుకుని అక్కడ నుంచి తీసుకుని మన చిలకలూరుపేట వయ్య వినుకొండ మీదుగా దర్శి రోడ్లో తీసుకెళ్ళి కొంత దూరం గంగదేవిపల్లి అనే విలేజ్ దగ్గరికి తీసుకెళ్ళి ముళ్ళకంపల్లోకి లాక్కెళ్ళి అక్కడ పడేయటం. దారిలో వెళ్ళే క్రమంలోనే ఒక క్యాన్ కొనుక్కొని దాంట్లో పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకోవడం జరిగింది. ఆ పెట్రోల్ పోసేసి నిప్పు పెట్టేసి అంటించి అక్కడ నుంచి తిరిగి వచ్చేసి ఏమీ తెలియనట్టుగా వాళ్ళ అబ్బాయి కూతురుతో మాకేమీ తెలియదు, మేమేం చేయలేదు, మాకు సంబంధం లేదన్నట్టుగా ప్రవర్తించడం జరిగింది. కానీ సీసీటీవీ ఫుటేజ్, రకరకాల టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ముద్దాయిలు వాళ్ళగా నిర్ధారించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా హేయమైన చర్య. ముద్దాయిలకి తప్పనిసరిగా కఠినంగా శిక్ష పడేలాగా ఎవిడెన్స్, ఓరల్ ఎవిడెన్స్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ పూర్తిగా సేకరిస్తూ ఉన్నాము. ఈ చంపిన తర్వాత వచ్చిన డబ్బుల్ని తాను ఇమీడియట్గా కొంతమందికి అప్పులు తీసుకున్న వాళ్ళకి తిరిగి చెల్లించడం జరిగింది. అన్ని వివరాలు సేకరించి ఎవిడెన్స్ని పకడ్బందీగా సేకరించి ఈ నేరస్తులకి తప్పనిసరిగా శిక్ష పడేలాగా చర్యలు తీసుకుంటాం.
సార్, ముద్దాయిల పూర్తి పేర్లు సార్.
పాశం కుమార్ తేజ, ఇతను చీరాల పాపరాజు తోట చీరాల అతను. యార్లగడ్డ రాము, ఇతను కారంచేడు. ఈ చనిపోయిన ఆవిడ వచ్చేది Gurrapu Vijayalakshmi, 78 years, Lutheran church దగ్గర చీరాల.
19వ తేదీ మన చీరాల పట్టణం సంబంధించినటువంటి విజిలీపేటకు చెందినటువంటి గుర్రపడి విజయలక్ష్మి 78 సంవత్సరాల వయసు గల పెద్దావిడ కనిపించటం లేదని వాళ్ళ కుమారుడు మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించినాము. దర్యాప్తులో ఈవిడికి ఇంటి ఎదురుగుంటా ఒక స్థలం తగాదా ఉంది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం డబ్బులు ఇవ్వటం తీసుకుంటాం అట్లా ఉంది. తర్వాత ఈ అమ్మాయికి సంబంధించిన స్థలం మార్బుల్ షాప్కి రెంట్కి ఇవ్వగా వాళ్ళకి ఒక 6 నెలల నుంచి రెంట్ ఇవ్వకుండా పెండింగ్గా ఉంది. ఇట్లా రకరకాల కారణాల గురించి ఈ అమ్మాయి మిస్ అవ్వటానికి ఎవరు కారణమై ఉంటారనే దాని మీద వివిధ కోణాల్లో దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ మార్బుల్ షాప్లో పనిచే వానరు తమ్ముడైనటువంటి రవికుమార్ తమ్ముడైనటువంటి కుమార్ తేజ, ఇతను బాగా వ్యసనాలకు అలవాటు పడి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు లోనయ్యి ఏదైనా ముసలాం ఒంటరిగా ఉంటుంది, కొడుకు హైదరాబాద్లో ఉంటున్నాడు, కూతురు అమెరికాలో ఉంటుంది, ఏమైనా ఏదైనా చేసి ఆ మెడలో బంగారం అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, కొంతకాలం కాలం నెట్టొచ్చనే దుర్బుద్ధితో ఇతను తన తెలిసిన వాళ్ళ దగ్గర ఒక పాయిజన్ లాంటి పదార్థాన్ని సేకరించి దాచిపెట్టుకుంటాడు ప్లాన్లో భాగంగా. ఈ విషయాన్ని తన దగ్గర ఉన్నటువంటి గుమస్తా రాము కూడా తెలియజేయడం జరిగింది. ఇద్దరు అనుకుని 15వ తేదీ వీళ్ళ ప్లాన్లో భాగంగా రామును పంపించి విజయలక్ష్మి గారిని పిలుచుకురండి, ఈ స్థలం కొనటానికి వ్యక్తులు వచ్చారు, ఆ వ్యక్తులకు బేరం మాట్లాడటం కోసం రమ్మనే ఉద్దేశంతో విజయలక్ష్మి గారింటికి రామును పంపించడం జరిగింది. రాము వెళ్ళి ఆమెకు చెప్పు రావడం సుమారు పావుతక్కువ 2 గంటల ఆ టైంలో మధ్యాహ్నం విజయలక్ష్మి గారు నడుచుకుంటూ ఈ మార్బుల్ షాప్కి రావడం.